అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR. Karimnagar corporation ఇరవై డివిజన్ బిజెపి పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా జాడి బాలరెడ్డి గారు బరిలో నిలిచారు. నేడు స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు, కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచారంలో పెద్ద సంఖ్యలో మహిళలు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా జాడి బాలరెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేటర్ గా గెలిపిస్తే డివిజన్ ప్రజలకు అండగా నిలుస్తానని, ఇరవై డివిజన్ పరిధిలోని ఆడపిల్లల పెళ్లిళ్లకు తన సహాయంగా ఐదు వేల రూపాయలను అందిస్తానని ప్రకటించారు. ప్రచారంలో పతికి మద్దతుగా బాలరెడ్డి సతీమణి,
జాడి బాలన్న గారి నాయకత్వం, జాడి బాలన్న గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బీజేపీ బీజేపీ కమలం పువ్వు గుర్తుకో, కమలం పువ్వు గుర్తుకో. బీజేపీ జాడి బాలన్న గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
తనయన్కు మద్దతుగా ప్రచారంలో తల్లి.
కమలం పువ్వు కోటేయాలి.
ఏమైంది అదే అనుకుంటే మాట్లాడదా.
ప్రచారంలో భాగంగా చిన్నారితో సరదాగా.
మళ్ళా జై బీజేపీ నగర్ నాయకత్వం, జాడి బాలన్న గారి నాయకత్వం. తప్పనిసరి అమ్మా, ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
సోదరునికి మద్దతుగా సోదరి.
కమలం పువ్వు గుర్తుకే బీజేపీ బీజేపీ జాడి బాలన్న గారి నాయకత్వం.
Karimnagar corporation B J P party corporator అభ్యర్థిగా జాడి బాలరెడ్డి గారు బరిలో నిలవడం జరిగింది. వారు ఇప్పుడు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీరు బీజేపీ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో నిలవడం జరిగింది. గతంలో మీరు ఏ పదవులను చేపట్టినరు, ఎలాంటి అభివృద్ధి పనులు చేసిండ్రు, ఏ ఎలాంటి సహ సహాయక సహకారాలు ఏమన్నా అందించిండ్రా, వాటి గురించి చెప్పగలుగుతారా సార్?
కనబడుతుంది అనిపిస్తుంది.
నేను రెండు వేల ఆరులో రేకుర్తి గ్రామ పంచాయతీ గ్రామ రేకుర్తి గ్రామం గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు రెండు వేల ఆరవ సంవత్సరంలో ఈ యొక్క ఒక వార్డు మెంబర్గా గెలవడం జరిగింది. వార్డు మెంబర్గా గెలిచిన తర్వాత అప్పుడు షే షేకాబి కాలనీ, స్వామి కాలనీ, అదేవిధంగా విజయపురి మూడు కాలనీల లోపల కూడా అక్కడ అన్ని కొన్ని కొన్ని ఓట్లు ఆ వార్డులలో కాలనీలో ఉండడం జరిగింది. ఆ వార్డులో ఉన్నటువంటి వారందరూ కూడా అప్పుడు నాకు సహకారం చేసి నన్ను మొదటిసారి రెండు వేల ఆరులో గెలిపించడం జరిగింది. దానిలో భాగంగా అప్పుడు రెండు వేల ఆరులో విజయపూర్ కాలనీ సీసీ రోడ్డు, డ్రైనేజీలు, అదేవిధంగా స్వామి కాలనీ కానీ షేకాబి కాలనీ కానీ అప్పుడు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నిధులు ఏవైతున్నాయో ఆ నిధులతోని ఎంతవరకు అయితే చేయాలో పనులు ఆ పనులను కూడా చేపట్టడం జరిగింది.
అవును.
ఆ కాలనీ లోపల ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. తర్వాత రెండు వేల పదకొండు నుంచి అదేవిధంగా పద్దెనిమిది వరకు కూడా రెండోసారి కూడా ధర్మపురి కాలనీ, కొత్త అదేవిధంగా శాతవాహన కాలనీ, ఆ రెండు కాలనీ లోపల కూడా రెండోసారి కూడా మన వార్డు మెంబర్గా గెలవడం జరిగింది.
ఓకే, మీరు సీనియర్ నాయకులు, ఒక దశలో ఎంపీ అభ్యర్థిగా కూడా పోటీ చేయాలని చెప్పి అనుకున్న నాయకులు మీరు అనేక అభివృద్ధి పనులు చేసి చేసే ఉన్నారు. ప్రస్తుతం మీరు కార్పొరేటర్గా ప్రజలకి ఏ నినాదంతో వెళ్తున్నారు, ఎలాంటి మేనిఫెస్టోతో వెళ్తున్నారు, ఏ అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు, వాటి గురించి చెప్పగలుగుతారు సార్?
భారతదేశం లోపల మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేపట్టి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండు సంవత్సరాలకు రాబోతున్నాడు. నరేంద్ర మోడీ గారు ప్రపంచాన్నే శాసించే వ్యక్తి, ప్రపంచాన్ని గెలిచినటువంటి వ్యక్తి. ఆయన యొక్క పార్టీలో బీజేపీ పార్టీలో ఉన్న గర్వకారణం. అదే బీజేపీ పార్టీలో ఈరోజు బండి సంజయ్ గారి నేతృత్వంలో తను ఇక్కడ ఉన్నటువంటి మన రేకుర్తి మొత్తం టోటల్ పాత రేకుర్తి అయితే గ్రామ పంచాయతీ ఉన్నారు. ఇప్పుడు రెండు డివిజన్లు ఉండే పద్దెనిమిది పంతొమ్మిది, ఇప్పుడు పంతొమ్మిది ఇరవైగా ఇరవైగా కాబడినాయి. ఈ రెండు డివిజన్ల లోపల కూడా అనేక అభివృద్ధి పనులు కూడా మాకు పదవి లేకున్నా కూడా ఈ యొక్క ఎంపీ గారి నిధులతోని మన ముదిరాజు కాలనీ వారికి, ఇందిరమ్మ కాలనీ, ముదిరాజు కాలనీ వారికి, అదేవిధంగా విజయపూర్ కాలనీ, విశ్వబ్రాహ్మణ కాలనీ వారికి పది లక్షలు, అదేవిధంగా నేతకాని సంఘ భవనానికి ఐదు లక్షలు, అదేవిధంగా మన పాతవాడ దుర్గా దుర్గా దుర్గామాత టెంపుల్కు ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా నాయ బ్రాహ్మణ భవనం దగ్గర ఒక బోర్వెల్ వేయడం జరిగింది.
అవును
అదేవిధంగా మేదరి సంఘానికి రేకుర్తిలో సమ్మక్క సారలమ్మ గుట్టం పైన ఉన్నటువంటి మేదరి సంఘానికి ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా కింద ఉన్నటువంటి పెద్దమ్మ ఆలయానికి పది లక్షల రూపాయలు, అదేవిధంగా టైల్స్కు ఇక్కడ కార్మిక సంఘ భవనం ఏదైతే విజయపురి కాలనీ అనుకుని ఉన్నటువంటి శాతం ఎస్ఎస్ హిల్స్ దగ్గర కూడా పది లక్షల రూపాయలు. ఈ విధంగా అనేక పథక అనేక ఏదైతే కమ్యూనిటీ భవనాలకు నిధులు మా సహకారంతో సంజయ్ గారు నిధులు మంజూరు చేసి అన్ని కులాలకు కూడా వారు పెద్ద ఎత్తున కూడా గుర్తించి అన్ని కులాలను కూడా ఏ కులాన్ని కూడా కమ్యూనిటీ కావాలన్నా కూడా ఇచ్చి ఈ అమ్మ గ్రామానికి ఇక్కడ ఏ డివిజన్లో కూడా జరగని పనులన్నీ కూడా నిధులు మంజూరు చేసి ఆ నిర్మాణాలను పూర్తి చేయించినటువంటి ఆ మహానుభావుడు బండి సంజయ్ గారు. అదేవిధంగా ఈరోజు బండి సంజయ్ గారు మళ్ళా కూడా హామీలు ఇవ్వమన్నాడు. ఈ బండి సంజయ్ గారు ఏం చెప్తున్నారంటే మంత్రి గారు ఖచ్చితంగా కూడా గుడి నిర్మాణాలు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, అదేవిధంగా స్మార్ట్ సిటీ నిధులు ఏదైతే ఉన్నాయో గతంలో స్మార్ట్ సిటీ నిధులు ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా కేంద్రం నుంచి ఐదు వందల నాలుగు వందల సుమారు నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లు నిధులు మంజూరు చేసి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అరవై అరవై డివిజన్లు ఉండే ఆ అరవై డివిజన్లో కూడా కూడా అన్ని డివి డివిజన్ల అభివృద్ధి జరిగిందంటే కేవలం అది నరేంద్ర మోడీ గారు ఇచ్చిన నిధులతోనే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే, ఇంకా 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 ఈ సందర్భంగా మీరు మీ డివిజన్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ నేను ఈ డివిజన్ యొక్క ఇరవై డివిజన్ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. గతంలో మీరు కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు, టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు. ఈ ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కూడా డివిజన్ ప్రజలందరినీ కూడా ఈ కాలనీ అన్ని కాలనీ ఓటర్స్ ఓటర్ మహాశయులను అందరినీ కూడా కోరుకుంటున్నా. మీరు ఒక్కసారి అవకాశం ఇస్తే మళ్ళా మేము బీజేపీ ప్రభుత్వం యొక్క ఏ విధంగా ఉంటుంది, బీజేపీ ఏం చేస్తుంది ఈ డివిజన్ ప్రజలకు అనేది మీరు ఒక్కసారి మేము చూపించే శక్తి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము ఈ ఈ డివిజన్ నుంచి గెలిచినట్టుంటే ఖచ్చితంగా కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా కమ్యూనిటీ భవనాలు కానీ, గుడి నిర్మాణాలు కానీ, కులాలకు మతాలకు అతీతంగా కూడా ఈ యొక్క డివిజన్ను అభివృద్ధి చేస్తాం. ఈ యొక్క డివిజన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. గతంలో పక్క పొంటి ఉన్నటువంటి పదిహేడు పదిహేను డివిజన్లో కాస్త మెరుగున్నా కూడా ఇక్కడ ఈ డివిజన్ లోపల మాత్రం ఏ కాలనీకి పోయినా కూడా పూర్తి పేదవారు ఇక్కడ అందరూ కూడా ఈ పేదవారి యొక్క బాధలు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి. ఈ డ్రైనేజ్ సమస్య, ముఖ్యంగా డ్రైనేజ్ అయితే ఎక్కడ నీళ్ళు అక్కడనే ఆగిపోతున్నాయి.
అవును
చుట్టుపక్కల ఉన్నటువంటి ప్లాట్లలో నీళ్లు చేరి ఆ పక్క పొంటి పా పా ఎలా అయితే ఇండ్లు ఉంటాయో ఆ ఇండ్ల వారికి అందరికి కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి.
అవును, దుర్గంధం వెదజల్లుతుంది. అవును,
దోమ దోమల వల్లనో లేకుంటే ఇంకో రకరకాల వ్యాధులు కూడా ప్రబలుతున్నాయి. కాబట్టి ఈ యొక్క పెద్ద సమస్య ఏదైతుందో ఖచ్చితంగా కూడా ఈ డ్రైనేజ్ సమస్యను పెద్ద ఎత్తున ఉన్నట్టు సమస్యను బండి సంజయ్ గారికి ఖచ్చితంగా కూడా బండి సంజయ్ గారికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి ఈ సమస్యను బండి సంజయ్ గారి దృష్టికి తీసుకెళ్తా. బండి సంజయ్ గారు కూడా ఒకటే అంటున్నారు కేంద్ర మంత్రి వారు, నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ యొక్క మేయరు బీజేపీ వస్తుంది కాబట్టి మేయర్ పీఠం మనం కైవసం చేసుకుంటున్నాం. మేయర్ పీఠం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఎక్కడెక్కడైతే కార్పొరేటర్లు బీజేపీ కార్పొరేటర్లు ఉంటారో ఆ కార్పొరేటర్ని కూడా నేను నిధులు ఎక్కువ తీసుకొస్తా, ఆ కాలనీలను కూడా మొత్తం ఆ డివిజన్లను అభివృద్ధి చేస్తా. అదేవిధంగా నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఈ యొక్క మా కరీంనగర్ కార్పొరేషన్ల అనేకమైనటువంటి పేద డివిజన్ అంటే ఎక్కడైతే వెనుకబాటు డివిజన్లు ఉన్నాయి, అనేక పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా నిధులు కూడా ఎక్కువ తీసుకొచ్చి ఈ డివిజన్ను అభివృద్ధి చేస్తా అని హామీ ఇచ్చారు. దానికి అనుకూలంగానే ఈ డివిజన్ కాలనీ వాసులకు డివిజన్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేసిందంటే హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ నుంచే నిధులు వస్తాయి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేకుండానే నిధులు వస్తాయి. కాబట్టి ఆ కేంద్ర నిధులు ఏవైతున్నాయో కేంద్రము మనకి ఇక్కడ నిధులు డైరెక్ట్గా నేరుగా ఇక్కడికే వస్తాయి. కాబట్టి అక్కడ కార్పొరేషన్కే నిధులు జమ అవుతాయి. ఆ నిధులను ఇక్కడ మనం మేయర్గా మనం ఉన్నట్టుంటే, బీజేపీ ఉన్నట్టుంటే మనం ఎక్కువ కూడా ఇంకా నిధులు బండి సంజయ్ నిధులు ఎక్కువ తీసుకొస్తారు, మన సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయని ఈ సందర్భంగా తెలియస్తున్నాను.
ఓకే సార్, మీ ఆశలు.
అదేవిధంగా అదేవిధంగా నేను ఈ ఇరవైవ డివిజను కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో పెన్షన్ సమస్యలు కావచ్చు, లేకుంటే ఇంకా వేరే వేరే రేషన్ కార్డు కానీ ఇంకా మిగతా కానీ మున్సిపల్ సమస్యలు కాదు ఏది ఉన్నా కూడా ఈ సమస్యలు అన్నిటికి కూడా పరిష్కార దిశగా మేము ప్రయత్నిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే భూములకు సంబంధించిన విషయాలు ఏవైతున్నాయో ట్వంటీ టూ బై కలెక్టర్ గారు దాన్ని ఇక్కడ వారు ఏదైతే నిషేధిత చట్టంలో చేర్చిండ్రో దాన్ని కూడా పరిష్కారం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దీన్ని ముందుకెళ్ళాలి. గతంలో అరవై వంద సంవత్సరాల నుంచి కూడా, గతం అంటే వందల సంవత్సరాల నుంచి కూడా పట్టా భూములు ఉన్నటువంటి భూములను ఈరోజు ట్వంటీ టూ ఏ కింద చేర్చి కలెక్టర్ గారు నిషేధిత భూములు అనడం ఇది కింది స్థాయి ఏదైతే ఉద్యోగులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా చేసింది కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఇది అన్ని పట్టా పట్టా భూములను ఆ విధంగా చేయడము అది అంటే కరెక్ట్ కాదు. కాబట్టి దాని మీద కూడా కృషి చేసి ఆ భూములను నిషేధిత భూముల నుంచి తొలగించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ యొక్క డివిజన్ ప్రజలకు ఒకటి హామీ ఇస్తున్నాను. ఇక్కడ ఎవరైతే మన డివిజన్లో ఉన్నటువంటి ఓన్లీ కేవలం ఇరవై డివిజన్లు ఉన్నటువంటి ఏ ఇంట్లో కానీ కులాల మతాలకు అతీతంగా కూడా ప్రతి ఏ ఇంట్లో పెళ్ళి అయినా కూడా వారి ఆడపిల్ల పెళ్ళి అయితే ఖచ్చితంగా కూడా ఐదు వేల నూట పదహారు రూపాయలు నేను నా సొంతంగా నేను అందజేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే ఇది కేవలము అంటే మా యొక్క అది మేనిఫెస్టోలో పెట్టినటువంటిది, నా సొంతంగానే ఈ యొక్క నిధులను అంటే ఈ ఐదు వేల నూట పదహారులు ప్రతి ఏ ఆడపిల్ల పెళ్ళైనా కూడా ఈ డివిజన్కి సంబంధించిన వరకే పరిమితంలోనే ఈ డివిజన్ లోపలనే ఐదు వేల నూట పదహారు రూపాయలు అందజేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, thank you. మీ ఆశలు ఆశయాలు నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం సార్. కంగ్రాచులేషన్.
గుర్తుల గుర్తు.
T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.